తులసి మొక్కను ఎక్కడ పెట్టాలి? తులసి మొక్కను ఇంట్లో పెట్టడం చాలా శుభప్రదం. కానీ సరైన దిశలో పెట్టడం వల్లే సంపూర్ణ శుభ ఫలితాలు కలుగుతాయి. శుభ దిశలు: తూర్పు ఉదయం సూర్యుడి కిరణాలు నేరుగా తాకుతాయి. ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతుంది. ఈశాన్యం ఇది అత్యంత శుభప్రదమైన స్థానం. ఇక్కడ తులసి పెడితే ఇంట్లో దైవ కటాక్షం ఉంటుంది. ఉత్తరం ఈ దిశలో కూడా తులసి పెట్టవచ్చు. సంపద, శుభం కలుగుతాయి. తప్పక మానుకోవలసిన దిశలు: నైరుతి కుటుంబంలో కలహాలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. వాయువ్యం స్థిరత్వం లేకపోవడం, ఆర్థిక సమస్యలు రావచ్చు. దక్షిణం శుభ ఫలితాలు లభించవు. తులసి స్థానం కోసం ప్రత్యేక సూచనలు: తులసి ఎల్లప్పుడూ మంచి వెలుతురు వచ్చే చోట ఉంచాలి. తులసి కుండ కింద గోమయంతో చేసిన చుట్టు లేదా చిన్న మట్టి మంటపం ఉంటే మరింత శుభం. తులసి దగ్గర సాయంత్రం దీపం వెలిగించడం వలన పాపాలు తొలగుతాయి, పుణ్యం పెరుగుతుంది. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.